Vikarabad జిల్లా తాండూరులో జరిగిన బస్సు ప్రమాదం నేపథ్యంలో రోడ్డు విస్తరణ పనులు వెంటనే ప్రారంభించాలి అని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి నేతృత్వంలో ప్రజలు నిరసన చేపట్టారు. ఆయన మాట్లాడుతూ 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు మంజూరు చేసిన తర్వాత ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని విమర్శించారు. ప్రజల భద్రత కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించాలి అని ఆయన డిమాండ్ చేశారు.
తిరగడం జరిగింది. అయినా మరి అధికారంలో ఉన్న నాయకులకు, మరి అదేవిధంగా ప్రజాప్రతినిధులకు మరి ఎందుకు ప్రజల పక్షాన నిలవలేకపోతున్నారు? వాళ్ళు ఎందుకు, వాళ్ళకి ఒత్తిడి ఏమున్నదో తెలుస్తలేదు. కాబట్టి మనం
मेरा बचपना गुजर गया, जवानी चले गई, बुढ़ापा आ गया मेरा। तो हम ये रोड को डेवलपमेंट करने का और तांडूर के कॉलेजेस हो तो दूसरे जो भी डेवलपमेंट है, हॉस्पिटल है, वो करने के लिए पूरी पूरी कोशिश करेंगे। आपको हम आज शाम में मीटिंग करके फिर मैसेज के जरिए, व्हाट्सएप के जरिए हम कल का प्रोग्राम या बाद का प्रोग्राम क्या है, वो आपको दे देंगे।
అయితే తెలంగాణ జేఏసీ ఏ విధంగా అయితే డెవలప్, ఏ విధంగా అయితే కమిటీ ఏర్పడ్డదో తాండూరు డెవలప్మెంట్ ఫోరం విధంగా అట్లనే కమిటీ ఏర్పడుతుంది. ఆ కమిటీ ద్వారానే, ఆ కమిటీ ఏ నిర్ణయిస్తుందో ఆ కమిటీ నిర్ణయం ప్రకారము మనం ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి తాండూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జరిగిన చేవెళ్ల ఘటన ఏదైతే మరణించినటువంటి కుటుంబ సభ్యులందరికీ తాండూరు డెవలప్మెంట్ ఫోరం తరపు నుండి అన్ని ప్రజా సంఘాల నుంచి ముందుగా వారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి కాకపోవడానికి, అదేవిధంగా డెవలప్మెంట్ ఫోరం ఏదైతే కోరుకొని అనేక మంది ఏదైతే ఈరోజు శోక సముద్రంలో మునిగినటువంటి మన జిల్లాని ఏదైతే వారి కుటుంబ సభ్యులు అనేక ఒక్కొక్కరు రెండు రెండు, ముగ్గురు ముగ్గురు, నలుగురు నలుగురు ఒక్కొక్క కుటుంబంలో చనిపోయినటువంటి ఈ దుర్ఘటనకు ప్రధాన కారణం గత ప్రభుత్వాలు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు, ఆ పాలకుల వల్లనే ఇది జరిగిందని చెప్పి ప్రజలందరికీ ఖండిస్తున్నారు. అందుకోసం ఇప్పటికైనా పాలకులు కళ్ళు తెరిచి తాండూరు డెవలప్మెంట్ ఫోరం తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం, రోడ్లు వెంటనే బాగు చేయాలి, పేద ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలుగా, డెవలప్మెంట్ ఫోరంగా డిమాండ్ చేస్తున్నాం. వారి యొక్క కడుపు కోతని ఎవరు తీర్చలేరు, ఎంతటి ఎంపీలైనా మంత్రులైనా. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవాలి పాలకులు, ఈ ప్రాంత రోడ్లని అభివృద్ధి చేయాలని చెప్పి ముక్త కంఠంతో డిమాండ్ చేస్తూ ఈ రోజు నిరసన కార్యక్రమానికి పిలిపించిన వెంబడే వానను సైతం లెక్క చేయకుండా ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రజలందరికీ ఏకమై ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.
ఈరోజు నిన్న ఏదైతే సంఘటన జరిగిందో చాలా బాధాకరమైన సంఘటన. మరి తాండూరు ప్రాంతం అందరూ కూడా ఈరోజు గోస చెందుతూ ఉన్నారు. ఎవ్వరు కూడా సంతోషంగా లేని పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధతో, ఈరోజు మా తాండూరు బిడ్డలు ఈరోజు ఇంత అన్యాయం అయిపోయింది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దుఃఖంతో ఈరోజు అందరూ కూడా చింతిస్తూ ఉన్నారు. మరి ఈ తీరని లోటు ఈ కుటుంబాలందరికీ కూడా అసలు ఎవ్వరు కూడా ఊహించని విధంగా ఈ విధంగా జరగడం అనేది చాలా బాధాకరం. ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం, మరి కుటుంబాలకు ధైర్యం ఇవ్వాలని చెప్పి, మరియు ఫ్యూచర్లో ఇటువంటి సంఘటన జరగొద్దని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ కుటుంబాలకు ధైర్యం ఇవ్వాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా ఈ కుటుంబాలను సందర్శించినాం. ప్రతి ఒక్క ఇంట్లో కూడా అందరూ ఎంతో దుఃఖంతో, మరి చాలా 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 బాధాకరమైన విషయం ఇది, తీరని లోటు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ రోడ్డు పనులు తొందరగా చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి రేవంత్ రెడ్డి తిరిగే రోడ్ అది, ఆయన కొడంగల్కి వెళ్ళాలన్నా కానీ ఇదే రోడ్ మార్గంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇదే రోడ్ మార్గం వాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మరి ఈ టెండర్ అయిపోయింది. టెండర్ అయిపోయి మెగా అనే కంపెనీకి ఈ టెండర్ అలొకేషన్ అయ్యింది. అలొకేషన్ అయినాక మరి స్వచ్ఛంద సంస్థలు కొన్ని ఎన్జిటికి అప్రోచ్ అవ్వడము, ఎన్జిటిలో కేసు ఫైల్ చేయడము, మరి ఆ కేసుని ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి మరి సరిగ్గా ఫాలో అప్ చేయకుండా, ఆ ఫాలో అప్ చేయకపోవడం వల్లనే ఇంకా ఎన్జిటిలో కేసు పెండింగ్లో ఉంది. మొన్ననే నిన్న తెలిసిన విషయం ఏంటంటే 2-3 రోజులైంది మరి ఎన్జిటి నుంచి ఫైల్ క్లియర్ అయింది అని చెప్పేసి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి తొందరగా ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ ఉన్న రోడ్లన్నీ కూడా విస్తరణ ఆల్రెడీ అయిపోయినాయి. మరి మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పటికైనా మా చేవెళ్ళ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్డుని వెంబటే మీరు పనులు ప్రారంభించాలి. ఇంకొకసారి ఇటువంటి సంఘటన తావు లేకుండా చూడవలసిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వానికి ఉంది.
అదేవిధంగా మరి బాధిత కుటుంబాలు ఎవరెవరైతే చనిపోయినారో వాళ్ళందరికీ కూడా మరి ఇప్పటిదాకా ప్రభుత్వం నుంచి ఎక్స్గ్రేషియా అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించలేదు. అది కూడా చాలా బాధాకరమైన విషయం. మరి నేను తాండూరు ప్రజల తరఫున, ఈ బాధిత కుటుంబాల తరఫున నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు ఈ కుటుంబాలను ఆదుకోవాలి. ఈ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇచ్చి మరి ఆ కుటుంబాలకు సహకారం చేయాలని చెప్పి నేను తాండూరు ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైనా ఈరోజు తాండూరు ప్రాంతం మొత్తం కూడా, అంటే ఈ కుటుంబాలే కాదు, తాండూరు ప్రజలందరూ కూడా మరి నిన్నటి నుంచి చాలా చాలా బాధతో ఉన్నారు. మరి అందరికీ కూడా ఆ భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మేమందరం కూడా ఆ కుటుంబాలకు అండగా నిలబడుతున్నాం. తప్పకుండా మరి ఫ్యూచర్లో కూడా ఎటువంటి సంఘటన జరగొద్దని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
సార్, ఎంతోమంది నిరాశ్రయులు బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున, పార్టీ తరఫున మీరేమన్నా చర్యలు వాళ్ళని ఆదుకోనీకి అండగా ఉండాలని?
నేను నా తరఫున నేను స్వయంగా నేను ఎంతో కొంత సాయం చేయడం జరిగింది ఈ కుటుంబాలన్నిటికీ. తప్పకుండా ఇప్పుడే కాదు, గతంలో కూడా, ఫ్యూచర్లో కూడా నా తాండూరు ప్రజల కోసం నేను ఎప్పుడూ అండగా ఉంటాను.